పంతొమ్మిది వందల ఎనభైల నాటి బోఫోర్స్ కుంభకోణం అప్పట్లో దేశంలో అతిపెద్ద సంచలనం. తరచుగా దేశ రాజకీయాల్లో వార్తల్లో వినిపిస్తూ ఉంటుంది. ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ దర్యాప్తు ఏళ్ల తరబడి నత్తనడకన సాగుతూనే ఉంది. అయితే తాజాగా ఈ కేసు మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. రెండు వేల పదిహేడులో Fairfax group chief Michael Herschmann భారతదేశాన్ని సందర్శించినప్పుడు బోఫోర్స్ కుంభకోణం పైన కీలక సమాచారం వెల్లడించారు. అయితే దాని విషయం పైన మైకేల్ హెర్ష్మన్ని మళ్ళీ ప్రశ్నించేదానికి సిబిఐ అమెరికా అధికారులకు ఎన్ని లేఖలు పంపినప్పటికీ కూడా వాళ్ళ నుంచి స్పందన రాలే. తాజాగా మైకేల్ హెర్ష్మన్ నుంచి సాక్ష్యం సేకరించేదానికి కీలక ముందడుగు పడింది. ఇటీవల భారత హోంశాఖ నుంచి అమెరికాకు న్యాయపరమైన అభ్యర్థన లేఖ పంపేదానికి సిబిఐకి అనుమతి లభించింది. ఇంచుమించు నాలుగు దశాబ్దాలుగా న్యాయస్థానాల్లో నలుగుతున్నటువంటి ఈ కేసు ఇప్పటికైనా తెములుతుందేమో చూడాలి. ఒకవేళ ఈ కేసు దర్యాప్తు కనుక సజావుగా జరిగితే ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా చెప్పబడేటువంటి ఖత్రోచికి సన్నిహితురాలుగా పేరున్నటువంటి సోనియా గాంధీ చిక్కుల్లో పడేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ కేసు పూర్వాపరాలు ఏంది, ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇక ముందు ఏం జరగనుంది, పూర్తి వివరాల కోసం Narada News Telugu YouTube ఛానల్లో ఫుల్ వీడియో చూడండి.